పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై మూడు వందల యాభై రూపాయలు పలికింది పలంనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధర నూట ఇరవై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం நடக்கிறது ஜொர்ஜு பால் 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 ஜ پالونيي اپري پالونيي اپري پالونيي اپري پالونيي اپري پالونيي اپري پال نوٹ نمبر اپري پال نوٹ وائسي جي ٿيڻ لاءِ هو پري مرن ان گليل مرن ان مرن ان مرن ഇത്ര <laughs> ഇത്രമ 頑張れ I'm not even మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి